అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్, జనసేన. విషయానికి వస్తే నిజానికి ఇక్కడి నుంచి మన శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రధానంగా ఉన్న రెండు పార్టీలు, అవతల టీడీపీ, యువతల ysrcp, రెండు పార్టీల అభ్యర్థుల గురించి పూర్తి స్థాయిలో ఎవరు ఏంటి అనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు ఎవరికి ఓటేయాలనేది మీరు నిర్ణయించుకోండి. మొదట ధర్మం ప్రసాద్ గారి గురించి చెప్తాను. సీనియర్ లీడర్ కాబట్టి, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి అయినప్పటికీ ఆయన గురించి పూర్తిగా మీకు చెప్తాను. ఫస్ట్ వీడియోలో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే ఆయనకు ఓటేయండి. ఓటేసి ఆయన గెలిపించి మళ్ళీ అసెంబ్లీకి పంపించండి, ఓకేనా? ఆ తర్వాత గొండు శంకర్ గారి గురించి చెప్తాను. ఆయన చేసింది ఏంటి, ఆయన ఇప్పటి వరకు ఏ పదవులు చేశారో, ఆయన చెయ్యాలనుకుంటున్నది ఏంటి, ఆయన అనుకుంటే చేయగలడా అనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి, సైకిల్ గుర్తుకేస్తారా ఫ్యాన్కి వేస్తారా అనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది అక్కడికి. ఇప్పుడు ధర్మప్రసాద్ గారి గురించి మాట్లాడుకుంటే దగ్గర నాకు తెలిసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అనుకుంటా, ఒక్క నిమిషం, సబ్జెక్టు కరెక్షన్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఆయన నిజంగా అనుకున్నట్టుగైతే, ధర్మాన ప్రసాద్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఉన్నారండి. ఆయన నిజంగా అనుకున్నట్టుగైతే ఈ జిల్లాలో వలసలు ఆపే కార్యక్రమం ఎప్పుడో చేసిందుడు. ఈ జిల్లాలో ఉన్నవాడికి ఈ జిల్లాలోనే ఉపాధి కల్పించే విధంగా ఎన్నో విధ ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, యూటిలైజ్ చేసి ఇక్కడ ఉన్నవాడికి ఇక్కడే ఉపాధి కల్పించుందరు. అలాగే ఈ జిల్లాని కోస్టల్ కారిడార్ డెవలప్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఫిషరీస్ అటు గుజరాత్ లేదా అదర్ కంట్రీస్ వెళ్ళి పనిచేయాల్సిన పని లేకుండా ఇక్కడున్న ఫిషర్మ్యాన్స్ ఇక్కడే వర్క్ చేసుకుంటూ, ఇక్కడ ఈ స్టేట్కి ఎకానమీ గ్రో చేస్తూ, ఇక్కడ సంపాదించుకుంటూ పైకి వచ్చే విధంగా చేసి ఉండేవాడు. కానీ ఆయన చేయలేదు. అంటే ఆయన చేతిలో రెండు టర్మ్లు, I think నాకు తెలిసి రెండు టర్మ్లు రెవెన్యూ మినిస్ట్రీ ఉంది. రెండు టర్మ్లు రెవెన్యూ మినిస్ట్రీగా చేసిన ఆయన ఇప్పటికీ కూడా ఆయన ఈ జిల్లాకి ఏం చేశారు? ఏమంటారు, రిజర్వేర్లు తెచ్చాం లేదు తెచ్చామంటే అవ్వదండి. అంతెందుకంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసిన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ని ఎందుకు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకోలేకపోయినారు? సీనియర్ నాయకులు కదా, రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నారు కదా. అది ఒక్కటి వచ్చి ఉంటే, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ ఒక్కటి వచ్చి ఉంటే అవతల గోదావరి కృష్ణ టు యువతల ఇచ్చాపురం వరకు అన్ని నదులను కలుపుకుంటూ ప్రతి ఎకరానికి నీళ్ళు ఇస్తూ సాగునీళ్ళు త్రాగునీళ్ళు రెండూ అందించేవాళ్ళు కదా. ఈ ప్రాజెక్ట్ని ఎందుకని పూర్తి చేయలేదు? దీనికోసం ఎందుకని ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడలేదు? నాకు తెలిసి నేను రాజకీయాలు అంటే నేను పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ అంటే అవగాహన చేసుకోవడం మొదలెట్టింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత నుంచి. నాకు తెలిసినంత వరకు అసెంబ్లీలో ఎప్పుడు కూడాను ధర్మాన ప్రసాద్ గారు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు కోసం కానీ, ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలో వలసలు ఆగటం కోసం కానీ, ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న యువతకి ఇక్కడే ఉపాధి కల్పించాలని కానీ ఎప్పుడూ ఆయన మాట్లాడిందే లేదు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఆలోచించుకోండి మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు. ఆయన రెండు టర్ములు మినిస్ట్రీగా ఉన్నప్పటికీ, రెవెన్యూ మినిస్ట్రీగా ఉన్నప్పటికీ ఆయన ఏటి చేయలేకపోయినారు. ఓపెన్గా చెప్తున్నా, ఆయన ఏటి చేయలేకపోయినారు. నిజంగా ఆయన తలుచుకుంటే ఈ జిల్లాలో చాలామందికి ఉపాధి దొరికేది, ఈ జిల్లానే అభివృద్ధి చే చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కడా లేనిదే మన మన జిల్లాకు స్పెషల్ ఉంది, ఏంటో తెలుసా? మన శ్రీకాకుళం టౌన్కు ఉంది వాటికంటే. ఏంటంటే శ్రీకాకుళం నడి బొడ్డు నుంచి నాగావళి నది వెళ్తుంది. అవతల గట్టు యువతల గట్టు కొంచెం డెవలప్ చేయగలిగితే ఇక్కడే IT park పెట్టుకోవచ్చు కదా ఈ జిల్లాలో. ఎందుకు వైజాగ్లో పెట్టాలి IT towers పోయి, లేకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఎందుకు పెట్టాలి? ఇదే శ్రీకాకుళం జిల్లాలో పెట్టచ్చు కదా IT towers పెట్టి ఇక్కడే ఉపాధి కల్పించవచ్చు కదా. బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ పనిచేస్తే మన జిల్లా గొప్ప కదా. మన మన జిల్లా నుంచి ఎంతమంది బీటెక్ చేసి బయటకు వస్తున్నారు. అందులో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ ఉపాధి దొరుకుతుంది కదా. సొంత ఊర్లో ఉండి ఫ్యామిలీకి దగ్గరగా ఉండి వర్క్ చేసుకోవాలనుకునే వాళ్ళందరికీ చాలా ప్లస్ అవుతుంది కదా. ఇది ఎందుకనేసి మీరు మొదలెట్టలేకపోయినారు? కష్టంగానే ఉంటుంది, మీరు చేయాలని కూడా చేయొచ్చు. మీకు కావాల్సింది ఏదైనా సరే చేయాలనుకున్నప్పుడు ఏవి అడ్డం రావు. అదే ప్రజలకు ఉపయోగపడేది చేయాలంటే మాత్రం అడ్డాలు వచ్చేస్తాయి రాజకీయ నాయకులకి, చాలా మైనస్ పాయింట్లు కనిపించేస్తాయి. అయితే ధర్మాన ప్రసాద్ గారు సీనియర్ నాయకులు అయినప్పటికీ నాకు తెలిసినంత వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన చేసింది ఏటీ లేదు. సో నాకు అడిగితే ఆయనకి నేను ఓటేయమని అయితే నేను సజెస్ట్ చేయను.